ప్రధానమంత్రి మోదీ గారు, మీకు చేతనైతే, మీకు సాధ్యమైతే నాకు రాజ్యసభ సభ్యునిగా ప్రకటించండి. అప్పులు లేని భారతదేశాన్ని నిర్మిద్దాం. మీకు నేను నా ఆలోచనలు ఉపయోగపడతాయని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. భారతదేశ వ్యాప్తంగా మీ ప్రణాళికలు చాలా అద్భుతంగా ఉన్నవి. ఉచిత పథకాలను ఆమోదించకపోవడం మోదీ గారు, అది మీకే చెల్లు. మోదీ గారు, మీ నాయకత్వంలో ఈ భారతదేశం అగ్రగామిగా నిలుస్తుందని ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా మీరు నాకు ఒక అవకాశం ఇవ్వండి. భారతదేశాన్ని అప్పులు లేని భారతదేశంగా నిర్మిద్దాం. ప్రతి ఒక్క భారత పౌరుడు సగౌరవంగా బ్రతికే రోజులు ముందల రాబోతున్నవి. అమెరికా లాంటి దేశాలు, ప్రపంచ దేశాలల్లా ఉన్నటువంటి భారతీయులందరూ కూడా భారతదేశంలోనే సెటిల్ అయ్యేటందుకు వచ్చే రోజులు దగ్గరలోనే ఉన్నవి. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ఇతర దేశాలలో ఉన్నటువంటి మీరందరూ కూడా భారతదేశంలోనే రండి. ప్రధానమంత్రి మోదీ గారికి చేయూతగా మనమందరం ఆయన నాయకత్వంలో ముందుకు సాగుదాం. ముఖ్యంగా మోదీ గారు, అప్పులు లేని భారతదేశం నిర్మిద్దాం. మీరు నాకు అవకాశం కల్పించండి. నేను మీకు నా సలహాలు, సూచనలు మీకు అందజేస్తా. నాకు రాజ్యసభ సభ్యునిగా నాకు అవకాశం ఇవ్వండి. ఎందరికో ఇచ్చిర్రు, ఎన్నో ఎన్నో వినూత్నమైన ప్రయోగాలు చేసిర్రు మీరు. అన్ని ప్రయోగాలు చేసిన మీరు ప్రపంచ దేశాలలో అత్యున్నతమైన ప్రధానమంత్రిగా కూడా ఉన్నారు. మీలాంటి వాళ్లకు నాలాంటి వాళ్ళ సలహాలు చాలా అవసరం. మీకు నా సలహాలు, సూచనలు ఉపయోగపడతాయి. అప్పులు లేని భారతదేశం నిర్మించాలంటే అది ఎంత కష్టమో మీకు కూడా తెలుసు. అయినా నేను నా సలహాలు, సూచనలు మీకు అందజేస్తాను. మీరు నన్ను ఆశీర్వదించాలని ప్రధానమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఒక సామాన్యునికి మీరు రాజ్యసభ సభ్యుడిస్తే ప్రపంచ దేశాలన్నీ మిమ్మల్ని కొనియాడతాయని కూడా తెలియజేసుకుంటున్నాను. నాకు ఇవ్వండి, నేను రాజ్యసభ సభ్యునికి యోగ్యున్నే. నాకు ఇవ్వండి. అప్పులు లేని భారతదేశాన్ని నిర్మించేటందుకు మీకు ప్రణాళికలు ఇస్తానని తెలియజేసుకుంటూ మీ యాదగిరి రాజయోగి, Bhuvanagiri constituted M P, Sircilla M L A constituted M P, O B.